హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్లో healthy food మాత్రమే ఉంటుంది. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి కొత్తగా వచ్చిన వాళ్ళైతే. నేనైతే మార్నింగ్ టీ కాఫీ బదులు ఇలా జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. ఒక 2 క్యారెట్లు, ఒక చిన్న బీట్రూట్ తీసుకున్నాను. అలానే ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని ఇవన్నీ పీల్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసేసుకుంటాను. అల్లం ముక్క వేయడం వల్ల జలుబులు దగ్గులు కూడా రాకుండా ఉంటుంది. అలానే బీట్రూట్ ఫ్లేవర్ అస్సలు తెలియదు. బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ జ్యూస్ తాగేస్తారు. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకుంటూ ఇవైతే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇదండి, కొంచెం వాటర్ వేసుకొని ఇలా అయితే పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కాటన్ క్లాత్లో ఫిల్టర్ చేసేసుకుందాము. నార్మల్ ఫిల్టర్తో చేసుకున్నామంటే పల్పు వస్తుంది, కొంచెం తాగడానికి కష్టం అనిపిస్తుందని ఇలా చేసుకొని కొంచెం ఆ మిక్సీ జార్ ఉంది కదా, దానిలో వాటర్ కూడా వేసేసుకొని ఇలా వేసేసుకున్నాను క్లాత్లో. ఇప్పుడైతే గట్టిగా పిండేసుకుంటే జ్యూస్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే పిండేశాను. చూడండి, లోపల పల్పు అయితే ఎంత తెల్లగా వచ్చేసిందో. దీనిలో అస్సలు ఏం లేదు, జ్యూస్ అంతా వచ్చేసింది. దీనిలో కొంచెం హనీ వేసుకుంటున్నాను. కావాలంటే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హనీ వేసుకుంటున్నాను. నిమ్మరసం, కొంచెం పుదీనా కూడా వేసుకోవచ్చు గ్రైండ్ చేసేటప్పుడు. ఇప్పుడైతే హెల్తీగా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రోజు జ్యూస్ తాగడం వల్ల ఎక్కువ ఆకలి వేయదు మార్నింగు. అలానే స్కిన్ కూడా గ్లోయింగ్ ఉంటుంది, హెల్తీగా ఉంటాము. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చూసేద్దాం. ఇప్పుడు నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఇలా navara rice తీసుకున్నాను. navara rice అంటారు, రెడ్ రైస్ అని కూడా అంటారు. దాంతో అయితే పిండి అయితే పట్టించేసుకున్నాను ఇడ్లీకి. దానిలో కొంచెం సోడా ఉప్పు వేసుకొని కలిపేసుకొని ఇడ్లీలు పెట్టేసుకుంటున్నాను. ఇది ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అసలు ఈ పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీంతో ఏ బ్రేక్ఫాస్ట్లు చేసుకోవచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, చూసేసేయండి. ఇప్పుడైతే ఇడ్లీలోకి సాంబార్ చేసుకుంటున్నాను. సాంబార్ కోసం ఇలా చెట్లో ముల్లంగి ఉండిందండి టెర్రస్ మీద, అదైతే దాంతో అయితే సాంబార్ చేసేస్తున్నాను.
ఇలా ముల్లంగిని బాగా పీల్ తీసేసుకొని సన్నగా కట్ చేసేసుకుంటున్నాను. అలానే ముల్లంగి మునక్కాయలు రెండు వేసి ఇలా కుండలో స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ముల్లంగి మునక్కాయ ఉడికిన తర్వాత టమాటాలు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కొంచెం పసుపు కారం కూడా యాడ్ చేసేసుకున్నాను. ముందుగా కందిపప్పు అయితే చింతపండు వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. దాన్ని మెత్తగా మెదుపుకొని ఇప్పుడు సాంబార్లో వేసేసుకుంటున్నాను వెజిటేబుల్స్లో. ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నాను. ముందుగా అయితే ఉప్పు వేసుకుంటే కొంచెం లేట్ అవుతుంది ఉడకడం అని. దానికి సాంబార్కి పోపు కూడా పెట్టేసుకున్నాను. ఇదండి మన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ సాంబారు, పల్లీ చట్నీ, అలానే navara idli. ఇలా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. హెల్దీగా హెల్దీ ఇడ్లీలు అండి ఇవి. ఇప్పుడైతే లంచ్లోకి ఏం చేసుకుందామో చూద్దాము. ముందుగా అయితే గోంగూర తీసుకున్నాను. గోంగూర పచ్చడి చేసుకుందామని. గోంగూర పచ్చడి కోసం ఎండుమిర్చి ఇలా చిన్నవిగా కట్ చేసుకున్నాను. దానిలో కొంచెం ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఎండుమిర్చి రెండుగా ఎంచడం వల్ల లోపల ఉన్న సీడ్స్ కూడా బాగా ఫ్రై అయిపోతాయి. నేను రోటి పచ్చడి చేస్తున్నాను, అందుకని బాగా ఫ్రై అవ్వాలని ఇలా చుంచేసుకున్నాను ఎండుమిర్చిని కూడా. అవి ఫ్రై అయిపోయిన తర్వాత గోంగూరను కూడా ఇలా ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి దంచుకుందాము. కొంచెం ఉప్పు వేసుకొని పచ్చడి అయితే దంచుకుంటున్నాను. చూడండి, ఎండుమిర్చి అంతా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న గోంగూర కూడా వేసుకుంటున్నాను. గోంగూర పచ్చడిలోకి ఉల్లిపాయ లేకపోతే అస్సలు టేస్ట్ బాగుండదు, అందుకని ఉల్లిపాయ కూడా వేసేసుకొని బాగా దంపేసుకున్నాను. ఇప్పుడైతే పోపు వేసుకుందాము. ఒక బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఆవాలు, పచ్చిశనగపప్పు, ఇంగు పౌడర్ వేసుకున్నాను. దీన్ని ముందుగా దంచి పెట్టుకున్న గోంగూరలో అయితే వేసేసుకుంటున్నాను. అంతే అండి, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పనగంటాకు తాలింపు చేసుకుంటున్నాను. ముందుగా పనగంటాకు ఒలుచుకొని కట్ చేసుకొని ఇలా వాటర్లో అయితే వేసి వాష్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పెసరపప్పు కూడా నానబెట్టుకుంటున్నాను. పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, కందిపప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా పెసరపప్పు తీసుకున్నాను కొంచెం. దీన్ని అయితే సన్నగా కట్ చేసుకుంటున్నాను పొనగంటాకుని. కట్ చేసుకున్న తర్వాత బాండలు పెట్టుకొని ఆవాలు, కొంచెం మినపప్పు, ఇలా దంచుకున్న వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసుకొని ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పొనగంటాకు కూడా వేసేసుకోవాలి.
ఇలా పనుగంటాకుని కొంచెం కలుపుకుంటూ మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇదండి, ఇలా అయితే బాగా ఉడికిపోయింది పెసరపప్పు పనగంటాకు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కారం వేసుకొని పొనగంటాకు తాలింపు అయితే రెడీ అయిపోతుంది. కొంచెం పుట్నాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. అంతే అండి, పొనగంటాకు తాలింపు రెడీ అయిపోయింది. మనం లంచ్ ప్లేట్ చూసేద్దామా? ఇప్పుడైతే మల్టీగ్రెయిన్ పిండితో చేసుకున్న చపాతీలు. ఈ మల్టీగ్రెయిన్ పిండి ఎలా ప్రిపేర్ చేయాలో కూడా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. అలానే కొన్ని క్యారెట్ ముక్కలు, పొనగంటాకు తాలింపు, ఒక చిన్న కప్తో వైట్ రైస్ తీసుకున్నాను. ఎందుకంటే గోంగూర పచ్చడి కదా, అందుకని వైట్ వేడివేడి అన్నంలో గోంగూర పచ్చడిలో నెయ్యి వేసుకుని తింటే బాగుంటుంది. ఇలా అయితే లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.